సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు తెలుగు ఉగాది పరాభవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ పరాభవనామ సంవత్సరంలో ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, మరి ఈ యొక్క సంవత్సరం ప్రకృతి ఏ విధంగా ఉండబోతూ ఉంది, అదేవిధంగా ఒక్కొక్కరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ పరాభవనామ సంవత్సరంలో ఇవ్వబడుతూ ఉన్నాయనే విషయాన్ని మరి ఉగాది రోజున మనమంతా కూడా ఏదైతే పంచాంగ శ్రవణం అనే కార్యక్రమాన్ని వింటూ ఉంటామో దానికి ముందుగానే మన ప్రేక్షకుల కోరిక మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే పరాభవనామ సంవత్సరం ఉగాది మనకు 2026 మార్చి 19వ తేదీ గురువారం రోజున పరాభవనామ సంవత్సర ఉగాది ప్రారంభమవుతూ ఉంది. అయితే ఈ యొక్క పరాభవనామ సంవత్సర యుగాది కలియుగంలో 5127వ సంవత్సరం ఇది. అదేవిధంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు కావస్తూ ఉంటుంది. మరి ఈ పరాభవనామ సంవత్సరం యొక్క విశేషత తెలుసుకున్నప్పుడు పరాభవనామ సంవత్సరంలో ముఖ్యంగా అందరూ భయపడుతున్నది ఏమిటంటే పరాభవం అంటేనే వేరే రకమైనటువంటి అర్థం తీసుకుంటూ ఉన్నారు. కానీ ఆ విధమైనటువంటి అర్థం రాదు. పరాభవం అంటే అవమానం అనే అర్థాన్ని తీసుకుంటున్నారు కానీ కాదు. అయితే ఈ యొక్క సంవత్సరంలో ముఖ్యంగా మనం చూసినప్పుడు మనకు సంవత్సరంలో ఉన్నటువంటి ఫలితాలను చూసినప్పుడు ఈ పరాభవనామ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ పరాభవనామ సంవత్సర చైత్రశుక్ల పాడ్యమి గురువారం అంటే మార్చి 19వ తేదీ సాయంకాలం 6:53 ఉత్తరాభాద్ర నక్షత్ర మీనలగ్నం నందు మనకి యొక్క పరాభవనామ సంవత్సరం అనేది ప్రారంభమవుతూ ఉంది. అయితే ఈ పరాభవనామ సంవత్సరంలో ముఖ్యంగా మనము ఇక్కడ ఉన్నటువంటి సంవత్సర ఫలితాన్ని ఒకసారి చూసినప్పుడు, ఈ సంవత్సర ఫలితాన్ని చూసినప్పుడు మనకు కనబడే విషయాలు ఏమిటంటే, లగ్నాధిపతి అయినటువంటి గురువు చతుర్థ కేంద్రమందు ఉండడం చేత ప్రభుత్వాలు స్థిరంగా ఉంటాయి, జనరంజకమైనటువంటి పాలన చేస్తారు, ప్రజల మన్ననలు పొందడానికి అవకాశం కనబడుతూ ఉంది. ప్రజలు సుఖజీవనాన్ని సాగించే అవకాశం ఉంది. అధికారాలు సుస్థిరంగా ఉండే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. న్యాయమైనటువంటి నిర్ణయాలతో పరిపాలన ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. గృహ నిర్మాణ రంగం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా స్వంత గృహవాసులుగా అవడానికి పరాభవనామ సంవత్సరంలో చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా ప్రభుత్వము కొన్ని గ్రహస్థితి కారణంగా విమర్శలకు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే లగ్న శనిచే సత్వర నిర్ణయాలు చేయలేక మందకొడిగా ప్రభుత్వ నిర్ణయాలు సాగుతూ ఉంటాయి. తరచూ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అనౌన్స్ చేస్తారు కానీ ఆ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతారు. దానివల్ల వాయిదాలు వేయడానికి అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో ఉండడం చేత ప్రజలు, ప్రభుత్వము ఆర్థిక పరిస్థితిపై మరి ముఖ్యంగా కొంత ప్రభావం కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఆర్థిక మాంద్యం కూడా ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. రుణ బాధలు అనేటివి పెరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. దాంతోపాటు రుణాలపైన ఆధారపడి జీవించే వాళ్లకు అప్పుల బెడదతోటి కొంతవరకు నష్టం వాటిల్లేటట్టుంది. ప్రముఖ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి వర్కౌట్ కాకుండా విద్యా సంస్థలు మూతపడే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. ముఖ్యంగా తృతీయాధిపతి అయినటువంటి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉండడం వల్ల ప్రజలు, ప్రభుత్వము ధైర్యంతో ముందడుగు వేస్తారు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత ముఖ్యంగా చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు వ్యయస్థానంలో ఉండడం చేత గృహ నిర్మాణ రంగం కొంతవరకు మందకొడిగా సాగుతూ ఉంటుంది. అంటే రియల్ ఎస్టేటు కొంతవరకు అనుకున్నంత లాభసాటిగా ఉండదని చెప్పవచ్చు. మరి పంచమాధిపతి అయినటువంటి చంద్రుడు లగ్నమున ఉండడం చేత జననాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ సంవత్సరం భారతదేశంలో జననాల యొక్క రేటు పెరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. షష్టమాధిపతి అయినటువంటి రవి లగ్నమందు ఉండడం చేత ప్రజలకు కొన్ని వ్యాధి బాధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సప్తమాధిపతి అయినటువంటి బుధుడు మరి వ్యయస్థానంలో ఉండడం చేత భార్యాభర్తల మధ్య కొంతవరకు సఖ్యత లోపిస్తూ అన్యోన్య దాంపత్యం ఏదైతే చెప్పుకుంటూ ఉంటామో అది దూరమయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఉన్నందున ఇక్కడ మన ఉచ్చస్థానంలో ఉండడం చేత ప్రజల జీవన ప్రమాణం కొంతవరకు పెరుగుతూ ఉంటుంది. అకాల మరణాలు అనేటివి కొంతవరకు తగ్గు సంఖ్యగా ఉంటూ ఉంటాయి ఈ సంవత్సరం. తర్వాత మరి నవమాధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో ఉండడం చేత ఎవరైతే 60-70 ఏళ్ళు దాటినటువంటి పితృవులు ఉంటారో, మాతరులు పితృలు అంటే తల్లిదండ్రులకు కొంతవరకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పర్యాటక రంగం ఆటుపోట్లకు గురయ్యే అవకాశం ఉంది. తర్వాత విదేశీ పర్యటనలు, మంత్రివర్గం ఎవరైతే విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటారో వాళ్లకు కొంత మరి బెడిసి కొట్టే అవకాశం కూడా కనబడుతుంది. దశమాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ కేంద్రమును ఉండడం చేత నిరుద్యోగులకు కొంతవరకు ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది. లాభాధిపతి అయినటువంటి శని లగ్నమునందు ఉండడం చేత అత్యంత అనుకూలమైనటువంటి పరిణామాలు ప్రభుత్వానికి ప్రజలకు కనబడుతూ ఉన్నాయి. వ్యయాధిపతి అయినటువంటి శని లగ్నమందు ఉండడం చేత ప్రభుత్వము ప్రజలు అధిక ధనవ్యయం చేస్తూ ఉంటారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు మనకు ఈ సంవత్సరం ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. మరి ఈ సంవత్సరము మనకు ముఖ్యంగా ఈ పరాభవనామ సంవత్సరంలో నవనాయకులు ఎవరు, వాటి ద్వారా ఎటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయనే విషయాన్ని గమనించినప్పుడు నవనాయకులలో రాజు గురువు. మరి గురువు రాజుగా ఉన్నప్పుడు ముఖ్యంగా రాజులకు, తర్వాత సన్మార్గులకు, నీతివేత్తలకు ఈ సంవత్సరం చాలా మంచిది. ప్రజలు సుభిక్షంగా, ఆరోగ్యంగా, సుఖంగా ఉండే అవకాశాలు గురుగ్రహం వలన రాజు గురువు కాబట్టి ఏర్పడుతుంది. మరి మంత్రి కుజుడు. ఎప్పుడైతే మంత్రి కుజుడు, కుజుని యొక్క తత్వాలు చూసినప్పుడు అగ్నిచే పట్టణ గ్రామ వనాదులన్నీ కూడా కొంతవరకు అగ్ని దహనం చేత ఇబ్బందిగా ఉంటూ ఉంటాయి. తర్వాత స్వల్ప వృష్టి, రాజులకు యుద్ధ భయం కలిగే అవకాశాలు, దేశాల మధ్య యుద్ధ భయం వచ్చే అవకాశం కూడా కొంతవరకు కనబడుతూ ఉంది. మరి సేనాధిపతి చంద్రుడు కాబట్టి అధిక వర్షము పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గోవులు, గో సంతతి పెరుగుతూ గోవులు చక్కని పాలనిచ్చే అవకాశం, పాడి పంటలు బాగా పెరిగే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. మరి సస్యాధిపతి గురువు కాబట్టి ఈ సస్యాధిపతి ఎప్పుడైతే గురువు ఉంటాడో ఎవలు, గోధుమలు, శనగలు, పసుపు రంగు నేల చక్కగా పండే అవకాశాలు, ఈ పంటలు పండే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ధాన్యాధిపతి బుధుడు కాబట్టి మధ్యమ సృష్టి, తక్కువ పంటయు, వాయుపీడిత మేఘాలు కలిగి కొంతవరకు రాజులకు భయంగా ఉంటూ ఉంటుంది. అర్ఘ్యాధిపతి చంద్రుడు కాబట్టి మరి పంటలన్నీ వృద్ధి చెందుతూ కొన్ని వస్తువులకు అధిక ధరలు కూడా పెరిగే అవకాశం కనబడుతూ ఉంది. మేఘాధిపతి కూడా చంద్రుడే కాబట్టి దేశములందు అనేక రకముల ధాన్యాలు పంటలు పండించడం, గోవులు సురక్షితంగా ఉండడం చెప్పదగ్గ విషయం. తర్వాత రసాధిపతి శని కాబట్టి నెయ్యి, నూనె, బెల్లము, తేనె మొదలగు రసజాతులు అన్నీ కూడా కొంత ధరలు హెచ్చుతగ్గులుగా కనబడుతూ ఉంటాయి. నీరసాధిపతి గురువు కాబట్టి మరి రత్నాలు, బంగారము, ధాన్యము, దూది, తోళ్ళు, గంధము ఇటువంటి వాటికి అప్పుడప్పుడు ధరలు పెరగడం తగ్గడం మనకు కనబడుతున్నటువంటి విషయాలు. మరి పరాభవనామ సంవత్సరంలో ముఖ్యంగా మనకు వాస్తుకర్తరి అనేది అంటే నూతన గృహాలు నిర్మించడం కానీ, గృహ ప్రవేశాలు చేయడం కానివ్వండి, ముగ్గులు పోయడం కానివ్వండి, వాస్తుకర్తరి మనకు ఎప్పుడుందంటే మనకు వైశాఖ బహుళ తదియ సోమవారం అంటే మే 4వ తేదీ నుండి డొల్లు కర్తరి, తర్వాత వైశాఖ బహుళ నవమి సోమవారం అంటే మనకు 11 మే నుండి సుమారుగా ఒక మాసము అంటే 28 మే దాకా వాస్తుకర్తరి డొల్లు కర్తరి ఉంది. కాబట్టి గృహ నిర్మాణాలు చేయడం కానీ, గృహప్రవేశాలు చేయడం కానీ, తర్వాత కర్రకు సంబంధించినటువంటి పనులు చేయడం కానివ్వండి నిషిద్ధంగా చెప్పబడుతూ ఉంది. మరి అదేవిధంగా శుభకార్యాలకు మౌఢ్యంని కూడా తీసుకుంటారు. ఈ మౌఢ్యం అనేది ఆషాఢ శుక్ల పాడ్యమి బుధవారం అంటే జూలై 15వ తేదీ నుండి ఆగస్టు 11వ తేదీ దాకా గురుమౌఢ్యం అనేది ఉంటూ ఉంటుంది. అంటే సుమారుగా జూలై 15 నుంచి ఆగస్టు 11 దాకా ఎటువంటి శుభకార్యాలు కూడా ముహూర్తాలు లేవని చెప్పవచ్చు. తర్వాత మరొకటి ఏమిటంటే అక్టోబర్ 19 నుండి అక్టోబర్ 29 వరకు కూడా ఆశ్వీజ శుక్ల అష్టమి నుండి ఆశ్వీజ బహుళ చవితి వరకు శుక్రమౌఢ్యమి కూడా ఉంది. కాబట్టి మరి గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి రోజులలో శుభకార్యాలు, వివాహాలు, ఉపనయనాలు ఇవి నిషిద్ధం అని చెప్పేసి మనకు పంచాంగ శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈ సంవత్సరం గురుగ్రహం అనేది మనకు ఆ గురుగ్రహం యొక్క మార్పుతోటి ఈ సంవత్సరం స్వస్తి శ్రీ చాంద్రమాన పరాభవనామ సంవత్సర అధిక జ్యేష్ఠ బహుళ పాడ్యమి సోమవారం అంటే 1వ తేదీ రాత్రి నుండి జూను రాత్రి నుండి మనకు జూన్ 13వ తేదీ వరకు యమునా నదికి పుష్కరాలు. అంటే జూన్ 2వ తేదీ నుండి జూన్ 13వ తేదీ దాకా మనకు యమునా నదికి పుష్కరాలు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనటువంటి వారు యమునా నదికి వెళ్ళి పుష్కర స్నానం చేయడం అనేది విశేషం. అదేవిధంగా ఈ సంవత్సరం అధిక జ్యేష్ఠమాసం కూడా మనకు వస్తూ ఉంది. ఇవన్నీ చూసినప్పుడు పరాభవనామ సంవత్సరము అత్యంత వైభవంగా కొన్ని విషయాల్లో తప్ప మిగతా అన్ని విషయాలలో కూడా ఈ పరాభవనామ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో కూడా సంక్రాంతి పండుగను చూసినప్పుడు 14వ తేదీ భోగి, 15వ తేదీ సంక్రాంతి అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితి చూసినప్పుడు 7 గ్రహాలు మంచి గ్రహాలు పరిపాలనలోకి ఉన్నా కూడా మరి 2 గ్రహాలే పాపగ్రహాలు అయినా కూడా కొంతవరకు రాశి ఫలితాలను చూసినప్పుడు ముఖ్యంగా మనకు చాతుర్గ్రహ, పంచగ్రహ, షష్టగ్రహ కూటములు ఏవైతే ఏర్పడుతూ ఉన్నాయో వాటి కారణంగా కొంతవరకు మరి రాశి ఫలితాలను గమనించినప్పుడు అనేకమైనటువంటి మార్పులు మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరికి సూచన ఏమిటంటే మీరు చూస్తున్నటువంటి యొక్క పరాభవనామ సంవత్సర ఉగాది పంచాంగం శ్రవణం అనేది కేవలము ఇది పంచాంగ ప్రకారంగా ఉన్నటువంటి రాశుల ఫలితాలు మాత్రమే చెప్పబడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు మీ వివరాలు తెలుసుకోవాలి, మీ లగ్న కుండల ప్రకారంగా మీ జాతకం ప్రకారంగా తెలుసుకోవాలన్నప్పుడు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించండి. తప్పకుండా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఏ విధంగా ఉందో చూద్దాం. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలతో కుంభరాశి జాతకులకి ఈ సంవత్సరం 2 ఆదాయం, ఖర్చు 8. అయితే శుభకార్యాలకు, నూతన వ్యాపారాలకు ఖర్చు పెడతారు, భయపడే అవసరం లేదు. రాజపూజ్యం 4 అయితే అవమానం 2. బాగా ఉంది సంఘంలో వీరికి. మరి గురుగ్రహం సంచారాన్ని గమనించినప్పుడు మొదటి 3 మాసాలు పంచమ స్థానంలో లాభాన్ని, జయాన్ని, విజయాన్ని కల్పిస్తాడు. తర్వాత 3 స్థానాలు 3 మాసాలు ఏదైతే ఉందో షష్టమ స్థానంలోకి వస్తూ ఉన్నాడు. ఆ షష్టమ స్థానాన్ని ఎప్పుడు అంటే జూన్ 2 నుండి అక్టోబర్ 31 దాకా 6వ స్థానంలో గురుగ్రహం ఉంటాడు. అప్పుడు కొంతవరకు ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. మీకు తెలియకుండానే డబ్బు దేనికో పెట్టడం, అది నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మళ్ళా సప్తమ స్థానంలోకి వచ్చినప్పుడు అన్నిటా లాభాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళా చివరి 3 మాసాలలో మళ్ళా 6వ స్థానానికి వచ్చినప్పుడు ధన వ్యయం అనేది కలుగుతూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి జాతకులకు ఈ పరాభవనామ సంవత్సరం 6 మాసాలు అత్యంత అనుకూలంగా ఉంది. మరి శని ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు అనవసరమైనటువంటి పెట్టుబడులు పెట్టకండి. అప్పుడప్పుడు కొంత అనారోగ్య బాధ కూడా కలుగుతూ ఉంటుంది. మరి రాహుగ్రహాన్ని గమనించినప్పుడు జన్మస్థానంలో సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి విరోధం అనేది కలుగుతూ ఉంటుంది. కేతువు మరి వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి ధన వ్యయం అనేది కలుగుతూ ఉంది. ఈ పరాభవనామ సంవత్సరాన్ని గమనించినప్పుడు మరి కుంభరాశి జాతకులకు కొంతవరకు పంచగ్రహ చాతుర్గ్రహ కూటమి కారణంగా కొన్ని సమస్యలు రావచ్చు. అనవసరమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకు వ్యతిరేక కాలం అని చెప్పుకోవచ్చు. ఒక 6 మాసాలు మాత్రమే బాగా ఉంది. అన్ని విషయాలు కూడా మందగమనంతో నడుస్తూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏమిటంటే నిరుద్యోగులకు నిరాశాకాలంగా చెప్పవచ్చు. మొదటి 3 మాసాలు, చివరి 3 మాసాలు అనుకూలంగా వీరికి ఉంది. తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి కత్తి మీద సాములాగా ఉంటుంది. పై అధికారులతోటి వాగ్వివాదాలు జరిగే అవకాశం ఉంది. తర్వాత ముఖ్యంగా కార్మికులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యవసాయదారులకు ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంట నష్టపోయే అవకాశం ఉంది. తర్వాత ముఖ్యంగా కవులు, కళాకారులు, సినిమా రంగంలో ఉన్నటువంటి వారు నిరాశకాలంగా చెప్పుకోవచ్చు. దాదాపు వీరు ఉన్నదాంట్లో తృప్తి పొందడం అనేది నేర్చుకోవాలి. రాజకీయ నాయకులకు ఉన్న పదవులు పోయే అవకాశం, కొత్త పదవులు రాకుండా ఉన్న పదవులు వెళ్ళే అవకాశం కనబడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారికి ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలుసుకోవాలంటే క్రింది నెంబర్ను సంప్రదించండి. వీరు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన చెయ్యండి. లయకారుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఓం తత్సత్.